నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నాను.
సార్, జూలై మాసం ప్రారంభమైపోయింది. జూలై మాసంలో గ్రహస్థితిని గనక మనం చూసుకుంటే కాలసర్పదోషంలోనే ఉంది గ్రహస్థితి అనేది అర్థమవుతోంది.
అవును.
అటు గ్రహమాలికా యోగం కూడా ఏర్పడినటువంటి పరిస్థితి.
అవును.
అయితే గ్రహమాలిక ఉన్నప్పటికీ కాలసర్పం ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది వినపడుతున్నటువంటి మాట. శని వక్రం, గురు అతిచారము, కుజుడు మళ్ళీ వక్రం, ఏమిటి ఇంత మార్పులు ఈ గ్రహస్థితిలో, ఇన్ని మార్పులు ఏమిటి? అలాగే కుజకేతులు కలిసి ఉన్నటువంటి వైనం, దానివల్ల వచ్చేటటువంటి పరిణామాలు ఏంటి ద్వాదశ రాశుల మీద, అలాగే యావత్ ప్రపంచం మీద కూడా డెఫినెట్ గా ఇంపాక్ట్ ఉంది అనేది అస్ట్రాలజర్స్ చెప్పేటటువంటి మాట. What is your analysis? ఎలా ఉండబోతోంది జూలై మాసం ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా. అంటే మొదటి నుంచి అందరం హెచ్చరిస్తూనే ఉన్నాము. అది అంతకు భిన్నంగా అయితే ఏమీ జరగట్లేదు. సో, ఏదైనప్పటికీ మనం ఇటు అన్ని రకాల ప్రమాదాలు చూస్తున్నాం అన్నమాట.
అవును
అటు అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. విమాన ప్రమాదాలు జరిగినప్పుడు విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. వాటితో పాటు మనం వ్యక్తిగతంగా చూసుకున్నప్పుడు ఖర్చులు కార్పణ్యాలు పెరుగుతున్నాయి. భార్యను భర్త నమ్మలేని పరిస్థితి, భర్త భార్యను నమ్మలేని పరిస్థితి, సూసైడ్స్, ఇలా ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఒక రకమైన మనం భయానకమైన వాతావరణంలోనే ఎదురీడుతూ వెళ్తున్నామే తప్ప.
అవును, సూసైడ్స్ డెఫినెట్లీ. బయటకు వెళ్ళిన మనిషి మళ్ళీ సేఫ్ గా ఇంటికి రావటం అంటే ప్రాణాలని గుప్పెట్లో పెట్టుకునే ఉంటున్నారు ఇంట్లో వాళ్ళు.
అవును. చాలా ఉపయోగం అదొకటి. తర్వాత రెండోది, మనం ఇటు ఉద్యోగస్తులు అలా చూసినప్పటికీ కూడా ఎవరు ఉద్యోగం ఎప్పుడు ఊడుతుందో అనే భయాందోళన తరచు బాగా వెంటాడుతుంది.
ఉద్యోగస్తులు కరెక్ట్ కరెక్ట్
సో మనకి ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఇది మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. వచ్చే సంవత్సరం ఇంకా ఫిబ్రవరి జూన్ మధ్య ఇంకా ఎక్కువ అవుతాయి కూడా ఇంకా ప్రాబ్లమ్స్. సో వచ్చే సంవత్సరం జూన్ తర్వాత నుంచి నెమ్మది నెమ్మదిగా కొంతవరకు సర్దుమణిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తప్ప.
సర్దుమణుగుతాం. దేనివల్లనండి ఏ గ్రహస్థితి ఇంత ఇంపాక్ట్ కి కారణం అవుతుంది?
అంటే ఇవన్నీ ఒకేసారి మనకి ఇటు ఏమంటాం, ఈ గ్రామాలక యోగం అనుకోండి, లేదా రాహుకేతు ఇంపాక్ట్ అనుకోండి. తర్వాత మరి వచ్చేప్పటికి ముఖ్యంగా కుజకేతులు ఎప్పుడైతే కలుస్తారో దానివల్ల ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా ఇప్పుడు ఎక్కువగా ఉండటం.
ఫైర్ సైన్ లో కలిసి ఉండటం అంటే సింహరాశిలో ఇద్దరు కలిసి ఉండటం ఇంపాక్ట్ ఉంది.
అగ్ని అంతేగా, ఇద్దరు మరి అగ్ని రాశిలో ఉండటం అనేది ఇబ్బంది.
అదే అదే
సో ఎలా చూసుకున్నప్పటికీ కూడా మనకి మున్ముందైనా సరే ఇప్పుడు తర్వాత కుజుడు వచ్చేప్పటికి కన్యలోకి వెళ్తాడు. కన్యలోకి వెళ్తే అసలు బాగుండదు. సో అందుకని ఇవన్నీ మనకి తర్వాత రవి నీచంలోకి వస్తాడు.
అవును,
సో అందుకని ఓవరాల్గా మనం చెప్తుంది ఏంటంటే వచ్చే సంవత్సరం జూన్ అనేది సో
అప్పటికి కానీ సర్దుమణిగే పరిస్థితి లేదు.
లేదు. ఖచ్చితంగా మనం అందరం కూడా ఎవరో ప్రతి ఒక్కళ్ళం కూడా ఎంతో కొంత ఒక పద్ధతి ప్రకారం, అంటే మీకు 10 నిమిషాలు వీలైతే 10 నిమిషాలు దేవుడి కోసం కేటాయించండి, పావుగంట కుదిరితే పావుగంట కేటాయించండి. బట్ దేవుణ్ణి నమ్ముకోండి అంతవరకే. దేవుడు లేడు నాకు అనుకోండి, మీరు ఎవరిని గురువుని నమ్ముతారో ఆ గురువుని నమ్మండి. సో బట్ ఎవరిని ఒకరిని అయితే మంచిగా నమ్మండి, మంచి వాళ్ళని నమ్మండి.
రైట్ రైట్.
రైట్.
సో
మంచి వాళ్ళు అని తెలుసుకోవటం, లేకపోతే మంచి వాళ్ళని నమ్మటం కూడా మళ్ళీ అది దైవానుగ్రహం ఉండాలి, ఉంటేనే ఆ కరెక్ట్ పాత్ లో వెళ్తాం.
కొంతవరకు ఉండాలి. రైట్.
రైట్ సార్. అయితే గ్రహస్థితి ఈ మాదిరిగా ఉంది. మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రత్యేకించి జూలై మాసం ఎలా ఉంటుంది, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు ఉంటాయి అనేది ఒక్కసారి మీ అనాలిసిస్ సార్.
మేషరాశి వారికి జూలై నెలలో గ్రహస్థితి కనుక పరిశీలించినట్టయితే ఇంటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా ఇబ్బంది పడే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ఇంట్లో తరచూ ఏదో రకంగా మానసిక ప్రశాంతత కరువు అవటం అనేది, సంతానపరంగా ఏదో రకమైన ఆదుర్దాలు వ్యాకులతలు చోటు చేసుకోవటం అనేది, లేదా సంతానంతో ఏవైనా సరే అబద్ధాలు, తాత్కాలిక విరోధాలు సంభవించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఇంటికి సంబంధించిన ఏమైనా సరే ప్రయత్నాలు చేద్దాం అనుకుంటే, అంటే ఇల్లులు అమ్మటం కానీ కొనటం కానీ ఇలా ఏదైనా సరే గృహాలకి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంత ముందడుగు వేయటం అనేది అయితే కనుక ఈ నెలలో ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఉద్యోగస్తులకు మరీ చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. ఆర్థికంగా కూడా మరీ వెనుకపడే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఉన్నంతలో అభివృద్ధి సూచనలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి కనుక తీసుకున్నట్టయితే ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏదైతే శని యొక్క వక్రస్థితి, లాభాధిపతి మరి లాభస్థానంలో వక్రంలో ఉండటం వల్ల, అంటే రాజ్యాధిపతి మరి భాగ్యాధిపతి లాభంలో వక్రగతి పొందటం వల్ల వీరికి రావాల్సినవి ఏవైనా సరే అవి నిలిచిపోవటం అనేది, తేలవలసిన విషయాలు ఏవి కూడా తేలకుండా అటు ఇటు కాక ఊగిసలాటలో ఉండిపోవటం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక సాధ్యమవుతాయి. భార్యాభర్తల మధ్య తాత్కాలికంగా విభేదాలు చోటు చేసుకుంటే, అలాగే ఇదే వృషభ రాశి వారు కొంతవరకు అంటే ఏదైతే యుక్త వయసు పిల్లలు ఉంటారో వారు కొంతవరకు ఏదైనా సరే తప్పులు చేయడానికి, ఏదైనా సరే తప్పుల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు కూడా ఎక్కువగానే ఈ నెలలో కనిపిస్తాయి. ఆప్త బంధువులు పరంగా కూడా ఏదైనా సరే మానసిక ఆందోళన చోటు చేసుకోవటం అనేది కూడా ఈ నెలలో వృషభ రాశి వారికి ఉంటుంది. మిథున రాశి వారికి వచ్చేప్పటికీ వీరికి కూడా ఈ నెలలో ఎక్కువగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తలు ఆరోగ్య విషయాల్లో కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. ఉద్యోగస్తులకి సడన్గా ఏమైనా సరే ఉద్యోగాల్లో చికాకులు ఏర్పడడానికి, కొత్తగా ఉద్యోగాలు రావాలి అని కోరుకుంటున్న వారికి కూడా వారి వారి ప్రయత్నాలు పెద్దగా ముందుకి వెళ్ళలేకపోయే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఎవరైతే విడిగా పోటీ పరీక్షలకి వెళ్ళే విద్యార్థులు కానీ మరి అభ్యర్థులు కానీ ఎవరైతే ఉంటారో వారు కొంతవరకు ముందుకెళ్ళే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పరీక్షల్లో కానీ, తర్వాత రైల్వేకి సంబంధించిన ప్రయత్నాల్లో ఉన్నవారికి, బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి, ఆ రకమైన ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికైతే కొంతవరకు అభివృద్ధి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తోడబుట్టిన వారితో ఏవైనా సరే మనస్పర్ధలు రావడానికి, రక్త సంబంధికుల్లో ఆరోగ్యమైన ఆందోళన కలిగించడానికి అవకాశాలు అయితే ఈ నెలలో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి మానసికంగా చికాకులు పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు ఎక్కువ అవటం, ఎంత భావోద్వేగాల్ని ఆపుకుందాం అనుకున్నప్పటికీ కూడా ఏవో రకమైన ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య వాదోపవాదాలు పెరుగుతాయి. కొత్తగా వివాహం కావాలి అనుకున్న వారి ప్రయత్నాలు కూడా దగ్గర దాకా వచ్చి పొందలేని పరిస్థితి కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకు మాత్రం ఈ నెలలో చాలా వరకు ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉంటాయి. ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా రాబడి కూడా పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సింహరాశి. సింహరాశి వారైతే కనుక ఆరోగ్యపరంగా కొంతవరకు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రస్తుతం మరి రాశిలోనే కేతువు కుజుడు కొనసాగించడం వల్ల ఉండటం వల్ల కోపతాపాలు ఎక్కువ అవుతూ ఉండటం, ఎవరో ఒకరి మీద ఏదో రకంగా మధ్య మధ్యలో ఫైర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆకస్మిక మార్పులు కానీ, అలాగే బయటికి వెళ్ళాలంటే ఏదైనా సరే దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే కనుక సాధ్యం అవటం అనేది అయితే కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య విభేదాలతో పాటుగా తాత్కాలికంగా ఏవైనా సరే ఒకరికొకరు కొంత వియోగాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంతాన విషయంలో మాత్రం అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది. ఖర్చులు ఊహలకు మించి ఎక్కువగా ఉండటం అనేది కూడా ఈ నెలలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఎక్కువ శాతం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎక్కువ గ్రహాలు ఇటు భాగ్యస్థానంలో అయితేనేమి, రాజ్యస్థానంలో అయితేనేమి, లాభస్థానంలో అయితేనేమి సంచరిస్తూ ఉండటం వల్ల చేపట్టిన ఏ పనిలో అయినా సరే చక్కటి ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. వీరు నిర్ణయాలు తీసుకోవటంలోనే కొంత తడబాటు అనేది ఉంటుంది తప్ప నిజానికి వీరు కనుక ప్రయత్నించి చూసిన వాటిల్లో ఏదైనా సరే విజయ అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. కొత్తగా ఇటు వివాహం కావాలి అనుకునే వారికి బాగుంటుంది. ఆ తర్వాత ఇప్పటికే ఏదైనా సరే భార్యాభర్తల మధ్య ఏదైనా సరే తాత్కాలిక వియోగాలు కానీ, ఏదైనా సరే ఉద్యోగాల రీత్యా విడివిడిగా ఉండే పరిస్థితులు వచ్చినా కానీ వారు ఈ నెలలో కొంతవరకు దగ్గర పడే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక సంతానం ప్రేమలో ఉంటే కనుక వారు పెళ్లి దాకా వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. దూర ప్రాంతాలకి వెళ్ళాల్సిన ప్రయత్నాల్లో మాత్రం కొంత విఫలత కనిపించవచ్చు. ఇక మిగతా అన్ని విషయాల్లో కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు అయితే కనుక ప్రస్తుతం కన్యారాశి వారికి ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పచ్చు. తులారాశి.
తులారాశి వారికి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నాయి. అయితే వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇటు నడుముకు సంబంధించినవి కానీ, తర్వాత అజీర్తికి సంబంధించినవి కానీ అనారోగ్యాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఆరోగ్యాన్ని పక్కన పెడితే మిగతా అన్ని విషయాల్లో కూడా ఎక్కువ శాతం ప్రోత్సాహకరమైన సంతృప్తికరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇటు మీడియా రంగంలో ఉన్నవారికి, తర్వాత మరి రాజకీయ రంగంలో ఉన్నవారికి ఇద్దరికీ కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం. ముఖ్యంగా మరి జూలై మధ్య భాగం నుంచి ఎక్కువ శాతం మంచి ఫలితాలు పొందటం అనేది ఉంటుంది. జూలై 15వ తారీఖు వరకు మిశ్రమ ఫలితాలు ఉంటే అక్కడి నుంచి ఎక్కువ శాతం విజయం పొందటం అనేది, వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు గడించడం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కొత్త అవకాశాలు లభించడం అనేది, కొత్త కొత్త ప్రయోగాలు చేసే మరి పరిశోధక ఆత్మకులకి కూడా మంచి ఫలితాలు లభించనున్నాయి. మొత్తం మీద చూసినప్పుడు తులారాశి వారికి కూడా ఎక్కువ శాతం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి వారికి కూడా గత 2-3 నెలలతో పోలిస్తే ఈ నెలలో ఎంతో కొంత అభివృద్ధి కనపడే దాఖలాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో ఇప్పటిదాకా ఏదైనా సరే ప్రతిస్తంభన అనేది ఉంటే కనుక అది తొలగి ముందుకు రావటం అనేది ఉంటుంది. అలాగే ఎవరికైతే ఇప్పటిదాకా మరి నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారో వారికి ఎంతో కొంత ఊరట లభించడం, వారు ఆశించినంత పెద్ద పెద్ద ఉద్యోగాలు రాకపోయినా కనీసం అమ్మయ్య నాకు ఈ మాత్రమైన ఊరట లభించింది అని మురిసిపోవడానికి కూడా అవకాశాలు అయితే కనుక ఈ నెలలో ఎక్కువగానే వృశ్చిక రాశి వారికి కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కొంతవరకు తగ్గుతాయి. పిల్లల పరంగా మాత్రం ఆందోళన పెరుగుతుంది. ఇంట్లో ఎవరైనా సరే పెద్ద వయసు వ్యక్తులు ఉంటే కనుక వారి ఆరోగ్య విషయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. జూలై 14వ తారీఖు నుంచి 23వ తారీఖు మధ్య వాహనాలు నడిపేప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ధనుర్రాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బయట సమస్యల కన్నా కూడా ఇంటి సమస్యలు ఉక్కిరి బిక్కిరి చేయటం అనేది ఉంటుంది. ఇంట్లో అమ్మయ్య ఇప్పుడు నేను కొద్దిగా ప్రశాంతంగా ఉన్నాను అనుకునే సమయానికి మరొక కొత్త సమస్య రావటం, మానసికంగా ఎప్పుడు ఎవరో ఒకళ్ళ గురించి ఆలోచించవలసిన పరిస్థితులు ఎదురవటం అనేది కూడా ఈ నెలలో ధనుర్రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. ఇక విడిగా వృత్తి ఉద్యోగాల్లో మాత్రం చాలా చక్కటి లాభాలు గడించడం కానీ, మెప్పుదలలు పొందటం కానీ ఆ రకమైన పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ కూడా అవి తాటాకు మంటలా అలా వచ్చి అలా మళ్ళీ చల్లారిపోవటం అనేది అయితే కనిపిస్తుంది. కనుక ఏదైనప్పటికీ కూడా వీరికి కూడా ధనుర్రాశి వారికి కూడా ఎక్కువ శాతం అయితే కనుక ఇంటికి సంబంధించిన విషయాల్లోనే ఏదో రకమైన ఆందోళన కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి వారికి కూడా ప్రస్తుతం అయితే కనుక ఎక్కువ శాతం పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంది.
వ్యక్తిగత జాతకం సహకరించినట్టయితే కనుక మరిన్ని ప్రతిష్టాత్మకమైన విజయాలు పొందడానికి కూడా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఏదైనప్పటికీ కూడా అతిగా మరి శ్రమ పడటం అనేది కూడా మంచిది కాదు. ఆరోగ్యపరంగా మాత్రం కొంత ఇబ్బంది పడడానికి ఆకస్మికంగా ఏవైనా సరే అనారోగ్యాలు అంటే అప్పటికప్పుడు వచ్చే ఏవైనా సరే హార్ట్ అటాక్లు అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇలా ఆకస్మికంగా వచ్చే రోగాలు వీరికే ఎక్కువగా రావటం అనేది ఉంటుంది. కనుక శారీరక శ్రమని కొంతవరకు తగ్గించుకోవాలి. ఆ రకంగా కొంత జాగ్రత్త తీసుకుంటే కనుక మకర రాశి వారికి కూడా అన్నిటిలా కూడా విజయం లభించడానికి అవకాశాలు ఈ నెలలో ప్రస్ఫుటంగానే వీరికి కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు వీరికి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా అది వేగవంతంగా ముందుకు వెళ్ళలేకపోవటం, అలాగే ముఖ్యంగా సప్తమ స్థానంలోనే కుజకేతులు సంచరించడం వల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య ఏవో రకమైన విభేదాలు చోటు చేసుకోవటం, వృత్తి ఉద్యోగాల కారణం వల్ల అయితేనేమి మరొక కారణం వల్ల అయితేనేమి తాత్కాలికంగా విడివిడిగా ఉండవలసిన పరిస్థితులు కూడా ఒక్కోసారి కలగవచ్చు. విదేశాలకు వెళ్దాము అనుకుంటే కనుక సాధ్యం అవుతుంది. పిల్లల పరంగా మాత్రం చక్కటి ఊరట లభించడం అనేది అయితే ఉంటుంది. వీరి ఆర్థిక పరిస్థితుల్లో పెద్దగా అభివృద్ధి ఆశాజనకంగా అయితే ఉండదు. ఎప్పుడు ఏదో రకంగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్న చందాన్ని వీరు శ్రమపడటం అనేది ఎక్కువ, లాభం లభించటం అనేది తక్కువ అన్నట్టుగానే ఈ నెల కూడా కొనసాగటం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మీనరాశి వారికి అయితే కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇటు గతంలో ఏవైతే ఇంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్య సయోధ్య పెరుగుతుంది. సంతానపరంగా కూడా ఎంతో కొంత ఊరట లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు, వారి యొక్క అనుభవాలు మిమ్మల్ని ప్రభావవంతం చేయటం అనేది అయితే కనిపిస్తుంది. కొత్తగా వివాహం కావాలి అనుకున్న వారికి కూడా వారి ప్రయత్నాలు, మనోరథాలు ఫలించడం అనేది కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలన్న అది కూడా సాధ్యం అవటం అనేది అయితే ఉంటుంది. కనుక మీనరాశి వారికి కూడా ప్రస్తుతం ఈ నెల అయితే కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే గొంతుకు సంబంధించిన కానీ ఏమైనా ఇన్ఫెక్షన్కి సంబంధించిన కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే చోటు చేసుకోవచ్చు. మొత్తం మీద మీనరాశి వారికి కూడా మంచి ఫలితాలే ఉంటాయని ఈ నెలలో చెప్పవచ్చు.
రైట్ సార్, ద్వాదశ రాశులకి కూడా మీ ప్రెడిక్షన్స్ అనేవి చెప్పడం జరిగింది. మరి ఎటువంటి రెమెడీస్ ని కనుక చేసుకుంటే ప్రమాదాల నుంచి బయటపడతారు, ఒక సాఫీ మంత్ అనేది ఉంటుంది ప్రతి రాశి వారికి అంటే ఏం చెప్తారు సార్?
మామూలుగా అయితే ఈ నెల అనే కాదు, సాధ్యమైనంత వరకు కూడా మనం ప్రస్తుతం అయితే సరే ముందు ఈ నెల అనుకుంటున్నాం కాబట్టి ఈ నెల చూసినట్టయితే కనుక ఖచ్చితంగా ఇటు సుబ్రహ్మణ్యుడు, వినాయకుడు వీరికి సంబంధించిన పూజలు సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువ ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత చేసుకోవాలి. తర్వాత మనం ఏదైనా సరే మనం సామాజిక భవిష్యత్తు కోసం కూడా ఆలోచించినప్పుడు నెమ్మది నెమ్మదిగా అన్నీ మనం ఏమంటాం, ఒక ఈ విష్ణు సహస్రనామ పారాయణ అనేది, లలిత సహస్రనామ పారాయణ అనేది ఎలాగైతే మనకి అలవాటు అవుతున్నాయో సామూహికంగా కొన్ని ఏదైనా సరే ఇప్పుడు ఇలా గణపతి స్తోత్రాలు చదవటం అనేది, అంటే మనం ఈ వైజాగ్ ఇలాంటి కొన్ని కొన్ని చోట్ల వీళ్ళు కేవలం ఈ రెండు పారాయణలే కాకుండా సోమవారం సోమవారం పూట శివుడికి సంబంధించిన స్తోత్రాలన్నీ చదువుతారు.
ఓకే.
సో అలా మనం మంగళవారాలు, బుధవారాలు ఇలా ముఖ్యంగా కుజుడు కేతువు కదా, సో అందుకని సుబ్రహ్మణ్యుడు, వినాయకుడు.
ఆంజనేయుడు కానీ వినాయకుడు. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు.
సో వీళ్ళకి సంబంధించి ఎక్కువగా చదువుకుంటూ రావటం అనేది. సో మనం వ్యక్తిగతంగా అయినా సరే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం అనేది ఒకటి, తర్వాత సంకటనాశక గణపతి స్తోత్రం అనేది, రెండు కూడా చాలా తేలిగ్గా కూడా వచ్చేస్తాయి, అందరూ విని విని ఉన్నవే కూడా.
చాలా సింపుల్ రెండు కూడా. అవును అవును.
సో ఇవి తప్పకుండా చదువుకుంటూ ఉండటం. తర్వాత రెండోది ఏంటంటే మనం ఏదైనా సరే ఇంట్లోనే పూజ చేసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ సాధ్యమైనంత వరకు మంగళవారాలు కొద్దిగా చందనం పౌడర్ కలిపిన స్నానం చేస్తూ ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఆరోగ్యం ఒకటి ప్రతి ఒక్కరు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆదివారాలు ఈ చందనం నీటితోనే 10 తడవలు సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వటం.
అర్ఘ్యం ఇవ్వడం.
సో అలా చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి.
రైట్
సో ఇవి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది,
రైట్. ఇవి చేసుకుంటూ మీరు అన్నట్టుగా ఇప్పుడు మీరు చెప్పిన కరావలంబ స్తోత్రం కానీ సంకటనాశన స్తోత్రం కానీ కేవలం ఒక 10 నిమిషాల్లోనే అయిపోతుంది.
అయిపోతాయి.
10 నిమిషాల కంటే తక్కువ నోటికి వచ్చేసిన వాళ్ళైతే ఇంకా అసలు 4-5 నిమిషాల్లో కూడా కంప్లీట్ అయిపోతుంది.
అయిపోతాయి.
మన కోసం, మన రక్షణ కోసం ఆ మాత్రం సమయం మన కోసం మనం కేటాయించుకోవటం అనేది ఖచ్చితంగా చేయాలి, అనివార్యంగా ఉంది అది. <laughs> రైట్ సార్, చాలా చక్కగా వివరించారు.